చీర కొంగులు పీకో చేసేటప్పుడు మనం ఎంత బాగా కట్ చేసినా కూడా మనకి చీర పీకో చేసిన తర్వాత పొడవుగా క్రాస్గా వచ్చినట్టు ఉంటుంది కదా, అలా లేకుండా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. మనకి ఇక్కడైతే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా చిన్నగా కొంచెం కట్ చేసుకోవాలి. మూలలో క్రాస్గా కట్ చేసుకొని కొంచెం పైకి జరుపుకొని ఇలా మనం పీకోకి పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా మనం కుట్టు వేసుకుంటే పైనుంచి మళ్ళీ మనం కుట్టు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ మనం డబల్ కుట్టు కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలాగే మనం చివరి దాకా కుట్టుకొని వచ్చిన తర్వాత ఆ చివరిని కూడా మనకి కోరాసుగా రాకుండా కుట్టు అనేది మనకు నీట్గా రావటానికి ఈ చివరిని కూడా కొంచెం మూలలు కట్ చేసుకోవాలి, క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కొంచెం కట్ చేసుకొని ఇప్పుడు కుట్టినట్టయితే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, కుట్టిన తర్వాత చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందంటే. కొత్తగా మిషన్ కుట్టే వాళ్ళు, పీకో చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా పనికొస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.